ఏ భూములు ప్రైవేట్ సంస్థలకు ఇవ్వద్దు అని చెప్పింది అధ్యక్ష.
మినిస్టర్ గారు ఒక్క నిమిషం. మాధవరావు మాధవరావు ఒకసారి మినిస్టర్ గారు.
తొంభై తొమ్మిది పైసలకి ఈ రాష్ట్రంలో ఏ ఏ కంపెనీలకి భూములు ఇచ్చారు, ఎంత భూమి ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని ప్రశ్న అధ్యక్ష. ఓకే, ఏ సంస్థకి ఇచ్చారు, గతంలో ఎక్కడిచ్చారు, ఇప్పుడు ఎక్కడిచ్చారు, ఎవరు ఏం చేశారు డిస్కస్ చేద్దామంటే మీకు బీఏసీ ఉంది, ఒకరోజు పెట్టండి, డిస్కస్ చేద్దాం. వచ్చిన ఏంటి అడిగారు, దానికి అన్నీ కలుపుకొని వెళ్ళడం వల్ల ఆన్సర్ కూడా సరిగ్గా రాదు. దయవుంచి మీరు కూడా అలాంటి మాట్లాడేటప్పుడు కంట్రోల్ చేయాలి అధ్యక్ష. మీరు చర్చకి పెట్టండి. టోటల్గా గత ఐదు సంవత్సరాలు ఈ భూముల పరిస్థితి ఏంటి, ఇప్పుడు మేము ఎవరికి ఇచ్చాం, ఎందుకు ఇచ్చాం, దానివల్ల ఏంటి ఉపయోగాలు, ఏంటి ఫలితాలు అన్నీ డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి సభ్యుడు క్లియర్గా అడిగింది తొంభై తొమ్మిది పైసలకి ఏ ఏ కంపెనీలకి ఎంత భూమి ఇచ్చారంటే మా మంత్రి గారు ఐదు కంపెనీలకి ఇచ్చాం, ఎంత భూమి ఇచ్చాం, ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పారు. దానికి ఫర్దర్గా ఏముంటే అడగాలి తప్ప అన్నీ అడగమంటే మాకేం అభ్యంతరం లేదు. ఇది అయిన తర్వాత బీఎస్సీ మీరు పిలుస్తారు, అందరూ ఉంటారు, అందులో ఒక గంట అరగంట డిస్కస్ చేయండి, పెట్టండి, డిస్కస్ చేద్దాం, ఎవరు ఏం చేశారు మొత్తం డిస్కస్ చేస్తే అన్ని వాస్తవాలు ప్రజలకు తెలియజేద్దాం, అభ్యంతరం ఏమి లేదు.
ఓకే
కానీ క్వశ్చన్కి కన్ఫర్మ్ కామని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే.
నేను అది అడిగింది ఎందుకంటే కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాలు పరిశ్రమల వారికి భూ కేటాయింపులు అని చెప్పినప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థ పరిశ్రమల కిందకి ఎలా వస్తుంది అధ్యక్ష?
అదిగా తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలు కాకుండా, వినండి వినండి చెప్పినప్పుడు వినండి, తొంభై తొమ్మిది పైసలకి ఐదు కంపెనీలు అని చెప్పారు.
ఐదో కంపెనీకి ఇచ్చిన భూమి చెప్పండి
ఐదు కంపెనీలు కాకోకుండా ఇంకేం మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే చెప్పండి. అది
అధ్యక్ష. రియల్ ఎస్టేట్ సంస్థ రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చారు కదా, రియల్ ఎస్టేట్ కంపెనీలకి, ప్రైవేట్ కంపెనీలకి, ప్రభుత్వంలో భాగస్వామి కంపెనీలకి ఎలా ఇస్తున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. క్వశ్చన్లోనే ఉంది, మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా ఉంది అధ్యక్ష.
తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారా?
అది చూసుకోమని చెప్పండి మంత్రి గారిని. మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చామని ఉంది అధ్యక్ష. చూడండి ఇక అక్కడ లాస్ట్లో ఇచ్చిన ఐదో ఐదో అధ్యక్ష, వాళ్ళు అడిగిన దానికి నేను చూపిస్తున్నా అధ్యక్ష.
ఆహా, ఇప్పుడు మాధవరావు
ఏదైతే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష, ఇదిగోండి అధ్యక్ష, K Raheja Raheja Corp real estate private లిమిటెడ్కి twenty seven acres ఇచ్చారు అధ్యక్ష.
వన్ కూర్చోండి Madhavarao.
తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చాను మంత్రి గారే చెప్తున్నారు.
చెప్పారుగా ఐదుగా ఐదు కంపెనీల్లో ఉంది కదా అది.
అదే అధ్యక్ష, ఇరవై ఏడు ఎకరాలు రియల్ ఎస్టేట్. అదే అధ్యక్ష, ఆయన అడగొద్దు అంటున్నాడు కదా.
సరే, వన్ మినిట్ కూర్చోండి.
అధ్యక్ష,
మంత్రి గారు ఏం చెప్పారు?
మాధవ్ గారు చాలా ఉత్తమ మేధావి అధ్యక్ష.
కూర్చోండి మాధవ్.
అమెరికాలో కూడా చదివారు అనుకుంటా అధ్యక్ష. హైదరాబాద్లో రహేజా మైండ్ స్పేస్ అని క్రియేట్ చేశారు. దాంట్లో తొంభై ఏడు ఎకరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కేటాయిస్తే ఇరవై ఒక్క బిల్డింగ్, దాంట్లో టెన్ మిలియన్ స్క్వేర్ ఫీట్ వాళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. ఈ ఒక్క మైండ్ స్పేస్లో ఒక లక్ష మంది ఒక IT రంగంలో పని చేస్తున్నారు.
వీళ్ళు ఇప్పుడు రహేజా కానివ్వండి, ఏఎన్ఎస్ఆర్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక company G C C global capability center create చేయాలనుకుంటే ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ కావాల్సిన బిల్డింగ్లు భవనాలు కట్టి వాళ్ళకి అద్దెకిస్తాం జరుగుతుంది అధ్యక్ష. They are part of the ecosystem. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మైండ్ స్పేస్లో ఎవరున్నారో ఒకసారి నేను వివరిస్తాను అధ్యక్ష. టెక్నాలజీ రంగంలో అమెజాన్, యాక్సెంచర్, కాగ్నిజెంట్, ఐఎండి, ఏఎండి కొన్ని పేర్లు చదువుతున్నారు అధ్యక్ష. ఫైనాన్స్ రంగంలోకి వచ్చగల J P Morgan Chase, Bank of America, H S B C, U B S అధ్యక్ష. టెలికాం సంబంధించి వెరైజన్, వోడాఫోన్ లాంటి సంస్థలు ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఆఫీసులు పెడతాం జరిగింది అధ్యక్ష. మా లిఫ్ట్ పాలసీ అందరు చా- చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా వీళ్ళకి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో కంపెనీ కూడా ఉంది అధ్యక్ష, ఏఎన్ఎస్ఆర్ అని. గౌరవ సభ్యులకి ఆ కంపెనీ గురించి తెలియకపోవచ్చు. ఏ ఏఎన్ఎస్ఆర్ అన్న కంపెనీ కూడా అధ్యక్ష, వీళ్ళు కూడా వాళ్ళు they design, build, manage and scale global capability centers అధ్యక్ష. వాళ్ళతో సుమారుగా నేను మూడు జూమ్ కాల్స్ పెట్టుకున్నాను. జూలై ఎనిమిదో తారీఖు నాడు, అంటే ఇరవై ఇరవై ఐదున నేనే పర్సనల్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు క- బెంగళూరులో కట్టిన జీసీసీ సెంటర్ని ఒక సిటీలా కట్టారు అధ్యక్ష. అక్కడికి వెళ్ళి నేను స్వయంగా కూడా చూశాను. ఒక రోజు నేను వెళ్ళాను, అక్కడ లోవ్ అన్న యుఎస్ రీటైలింగ్ కంపెనీ జీసీసీకి వెళ్ళాను అధ్యక్ష. They are creating products for the world, services and products for the world. ఈ ఒక్క కంపెనీ అధ్యక్ష నూట యాభై జీసీసీస్, భారతదేశం నూట యాభై జీసీసీస్ వీళ్ళు కట్ కట్టడం జరిగింది అధ్యక్ష. సుమారుగా లక్ష నలభై వేల మంది ఆ నూట యాభై జీసీసీస్లో పనిచేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష పెప్సీ, మ్యారియట్, అదేవిధంగా Target, Lowe's, Delta Airlines, Wells Fargo, Best Buy, H and M ఇలా అనేక కంపెనీలు జీసీసీలు వీళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. సో ప్రతి పాలసీ ప్రతి కంపెనీని థరోగా రివ్యూ చేసి ఎస్ఐపిసి అని ఉంటుంది అధ్యక్ష, అక్కడ అధికారులు కమిటీ అధ్యక్ష. దాని తర్వాత ఎస్ఐపిబి ఉంటుంది అధ్యక్ష, అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ అధ్యక్ష. దాని తర్వాత క్యాబినెట్కి వస్తుంది. క్యాబినెట్లో డిస్కస్ చేసిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్తోనే ఇవన్నీ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ఈ తొంభై తొమ్మిది పైసలకి గతంలో కూడా నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష, ఇదే హౌస్లో వేరే కంపెనీల పేర్లు తీసుకొచ్చారు. ఆ రోజు ఛాలెంజ్ చేసి ఆ కంపెనీకి ఇచ్చానని మీరు నిరూపిస్తే I'm ready to resign on this floor of this house అని ఆనాడు నేను చెప్పాను అధ్యక్ష. తీసుకురాలేకపోయారు. ఇచ్చిన ప్రతి కంపెనీ కూడా క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ, బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ తప్ప ఎవరు అయానా గయానా పోతే ఇచ్చేదానికి మేము సిద్ధంగా లేము అధ్యక్ష.
ఇంకా క్లోజ్ చేయండి. ఏంటి కుదరదు? ఏంటి కుదరదు? నా మీకు ఏదైనా క్లా నా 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 మీకు ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే అడగండి. మంత్రి గారు చెప్పిందని నో డిస్కషన్.
One minute.
హైటెక్ సిటీ కట్టారు అధ్యక్ష. హైటెక్ సిటీ ఎవరికి లీజుకి లేదు, ప్రభుత్వం బిల్డింగ్ కట్టి
నా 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 వినండి వినండి. ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే అడగండి.
లేదు అధ్యక్ష. మీరు మంత్రి గారితో మాట్లాడించి మీరు క్వశ్చన్ అడిగి కూర్చోండి అంటే మాకు కుదరదు అధ్యక్ష. ప్రజలకి నిజాలు తెలియాలి, ప్రజలకు నిజాలు తెలియాలి అధ్యక్ష.
ఏంటి కుదరదు?
అధ్యక్ష అధ్యక్ష అది కాదు అధ్యక్ష, టీసీఎస్కి భూమి ఇవ్వకూడదా?
ప్లీజ్ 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 ప్లీజ్. నా నా నా
కాగ్నిజెంట్కి భూమి ఇవ్వకూడదా? మదర్సన్కి భూమి ఇవ్వకూడదా?
మంత్రి గారు మారుతున్నారు.
రహేజాకి భూమి ఇవ్వకూడదా?
మదరారు మంత్రి గారు మారు
ఏఎన్ఎస్ఆర్ అధ్యక్ష వీలే పిల్లేపిచ్చారు అధ్యక్ష. దీనిపైన కోర్టులో పిల్లేపిస్తారు, కోర్టు కూడా ముట్టకాయలు వేసింది అధ్యక్ష.
మంత్రి
తెలుసుకోమని చెప్పండి దయచేసి.
నా
ఏదైతే హైటెక్ సిటీ ఉందో ప్రభుత్వం నిర్మించి ప్రైవేట్ కంపెనీ లీజుకి ఇచ్చింది అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు అధ్యక్ష మేము గూగుల్ మేము తీసుకొచ్చిన డేటా సెంటర్ని వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు అధ్యక్ష.
అరే ఇది డిస్కషన్ కాదండి, క్వశ్చన్ వేరు ఇది వేరు.
అయితే చూడండి ఆయన చెప్
నా ప్లీజ్ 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 కంక్లూడ్. నా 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 question number one four two three seven minister for.